నమస్తే, welcome to PCW news. Hanumakonda జిల్లా పరకాలపట్నం ముఖ్య కూడలిలో పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి ఒక ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిని అసత్య ప్రచారాలు చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశారని పరకాల మండల టౌన్ congress నాయకుల ఆధ్వర్యంలో ధర్మారెడ్డి దిష్టిబొమ్మ శవయాత్ర చేసి అంతిమయాత్ర చేయడం జరిగింది. కార్యక్రమంలో సీనియర్ congress నాయకులు, మహిళా నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం congress సీనియర్ నాయకులు మీడియాతో మాట్లాడారు.
నాయకత్వం వర్ధిల్లాలి. సోనియా గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి.
జై congress, జై జై congress, జై జై congress.
జై congress, జై congress, రేవంత్ అన్న నాయకత్వం జై congress,
వర్ధిల్లాలి. జై జై congress.
ఖబర్దార్ ఖబర్దార్. జై congress. రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై congress, జై congress. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై congress, జై congress. రిక్షా వాలా అచ్చా హై, రిక్షా వాలా అచ్చా హై. లుచ్చా హై, లుచ్చా హై, లుచ్చా హై, లుచ్చా హై, లుచ్చా హై, లుచ్చా హై. రిక్షా వాలా అచ్చా హై, లుచ్చా హై, లుచ్చా హై.
అభివృద్ధి ప్రదాత మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పరకాల ఎంతో అభివృద్ధి చెందే పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత అనేక నిధులు తీసుకొచ్చి పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారిపై మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అని చెప్పుకునే అధర్మారెడ్డి ఈరోజు ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు చల్లా ధర్మారెడ్డి ఖబర్దార్, నువ్వు చేసిన ఆగడాలు, నువ్వు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలు, నువ్వు చేసిన భూదందాలు, నువ్వు చేసిన మొరం దందాలు, నువ్వు చేసిన ఇసుక దందాలు, నువ్వు చేసిన అక్రమాలు అన్నీ కూడా ఈరోజు పరకాల ప్రజలకు తెలుసు. అది తెలుసు కాబట్టి నిన్ను తన్ని తరిమేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నీకు చిత్తశుద్ధి ఉందా? మా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిని విమర్శించే స్థాయి అనేది నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఏ స్థాయి నుంచి ఎక్కడికి వచ్చినావు? ఈరోజు ప్రకాష్ రెడ్డి గారు లేకపోతే నీ జన్మ ఎక్కడిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈరోజు ఆయన రాజకీయ ఏజ్లో కూడా నువ్వు పనికిరావు. ఆయన రాజకీయం చేసినప్పుడు నువ్వు చెడ్డి కూడా వేసుకోవాలని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకో ధర్మారెడ్డి. ఈరోజు మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? నీకు సిగ్గు చరం ఉంటే పరకాల ప్రాంతాన్ని ఎక్కడ అభివృద్ధి చేసినావో దమ్ముంటే బయటికి రా. ఈరోజు కేవలం పరకాల ప్రాంత ప్రజలను మభ్యపెట్టి ఒక్క బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, ఒక్క ఎక్కడ కూడా వేసిన గొంగలు అక్కడనే పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి నీ యొక్క కాంట్రాక్టర్ల కకృతితో.
జై congress. పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి గారు నేను ఒక ప్రైవేట్ కార్యక్రమంలో మా స్థానిక ఎమ్మెల్యే పరకాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత రేవూరి ప్రకాష్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు పరకాల నియోజకవర్గ కేంద్రంలో congress పార్టీ ఆధ్వర్యంలో ధర్మారెడ్డి గారి దిష్టిబొమ్మతో శివయాత్ర చేసి ఆ శివయాత్ర అంతిమయాత్ర నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ధర్మారెడ్డి గారు తన ధన బలంతో నోటికొచ్చినట్టు అవాకులు చెవాకులు పేలడం సిగ్గుచేటు. గౌరవ శాసనసభ్యులు 4 సార్లు ప్రజాప్రతినిధిగా ఎన్నికైన నీకన్నా వయసులో పెద్ద శాసన నువ్వు 2 సార్లు గెలిస్తే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు 4 సార్లు గెలిచిల్లు. మచ్చలేని మహామనిషిని నువ్వు పట్టుకొని ఒక లుచ్చా అని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తాను. ఇంకొకటి, ఆయన నిన్న మాట్లాడిన సందర్భంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించి తీయడం జరిగింది. నేను చెప్తున్నా ధర్మారెడ్డి గారు, నియోజకవర్గం అంతా కాదు, ఒక పరకాల పట్టణంలో మాట్లాడుకుందాం. పరకాల పట్టణంలో సుమారు 28,000 ఓట్లు, ఓ 10,000 కుటుంబాలు ఉంటే 10,000 కుటుంబాలలో ఏ ఒక్క కుటుంబానికన్నా గత నీ 2 టర్ములు 10 సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్క కుటుంబానికన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా అని చెప్పి నేను అడుగుతున్నా. సిగ్గు లేకుండా ఇప్పుడు మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తలేరని ఆ అవాకులు చెవాకుడు పేరు ఆయన రాజకీయ అవివేకాన్ని నిదర్శనం. ధర్మారెడ్డి గారు, ప్రజలు నిన్ను చీత్కరించలు, ప్రజలు నిన్ను ఎప్పుడో మర్చిపోయిళ్ళు. ఇంకా నువ్వు ఎమ్మెల్యే ఉన్నట్టే భావించి అవాకులు చెవాకులు వెళ్తే ఇక్కడ పడటానికి ఎవరు సిద్ధంగా లేరు. రేవూరి ప్రకాష్ రెడ్డి గారంటేనే రాష్ట్ర వ్యాప్తంగా, మన ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఒక మచ్చలేని మహామనిషి. ఆ మనిషిపై నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇంకో దావా చేస్తే ఖబర్దార్, నిన్ను నియోజకవర్గ కేంద్రంలో అడుగుపెట్టనేమని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అతను తన గత 10 సంవత్సరాల ఆయన పరిపాలన, ధర్మారెడ్డి గారి పరిపాలన ఒక మొరం దొంగగా, ఒక మట్టి దొంగగా పరిపాలన చేసిందే తప్ప, కాంట్రాక్టుల కొరకు పనిచేసిందే తప్ప, సమైక్యవాద టీడీపీ నుండి గెలిచి అప్పటి అధికార టీఆర్ఎస్ పార్టీలో చేరి నీ కాంట్రాక్టు పనుల కొరకే చేరినావు తప్ప ఏ ఒక్క ప్రజలకు కూడా న్యాయం చేసిన పాపాన పోలేదు. దయచేసి ప్రజలన్నీ అన్ని గమనించి నిన్ను ఓడించినా కూడా ఇంకా సిగ్గు రాకుండా అవాకులు చెవాకులు పేరడం సిగ్గుచేటు. ఇందిరమ్మ ఇళ్ల గురించి నీకు మాట్లాడే నైతిక అర్హత లేదు. ఉచిత విద్యుత్ అంటే congress పార్టీ, ఇందిరమ్మ ఇండ్లు అంటే congress పార్టీ, రైతు రుణమాఫీ అంటే congress పార్టీ, ఆరోగ్యశ్రీ అంటే congress పార్టీ, అనేక సంక్షేమ పథకాలకు పెట్టింది పేరు congress పార్టీ. ఇటువంటి అవాకులు చెవాకులు పేరడం ఇంకో తేమ జరిగితే ఊరుకునేది లేదని మరి ఒక్కసారి ధర్మారెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.